ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ ప్రత్యేకమైన శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క ప్రేరేపణను బట్టి ఈ మాటలు పలుకుచుండగా దేవుడు నాకు ఇచ్చిన యొక్క సమయమును బట్టి, కృపను బట్టి దేవునికి నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. ఈనాటి వాగ్దానము పరిశుద్ధ గ్రంథము నుండి యెషయా గ్రంథము 41వ అధ్యాయము 10వ వచనం. నేను నీతో చెప్పియున్నాను, నేను నీకు తోడై ఉన్నాను, భయపడకము. నేను నీ దేవుడనై ఉన్నాను, దిగులు పడకము. నేను నిన్ను బలపరుతును, నీకు సహాయము చేయువాడను నేనే. దేవుడు ఈ మాటలు దీవించునుగాక. ఈ వాగ్దానమును మనం గమనించినట్లయితే ఈ వాగ్దానము మనం చేయవలసిన పనికి కావలసినంత శక్తిని మనకు సమకూరుస్తుంది. అయితే దేవుడు ఇక్కడ ఏం సెలవిచ్చుచున్నాడంటే, నేనే నీకు సహాయము చేయువాడను, నేను తప్ప మరే సహాయం నీకు ఎక్కడ నుండి రాదు. మనం పూర్తిగా నిస్సహాయులమైపోయినప్పుడు మనకు కావలసిన సహాయాన్ని ఇవ్వడంలో ఈ దినపు వాగ్దానం ఖచ్చితంగా మనకు ఉపయోగపడుతుంది. నీకు సహాయము చేయువాడను నేనే అని ప్రభు సెలవిచ్చుచున్నాడు. దేవుని సహాయంతో మనకు శక్తి సమకూరుతుంది. తన దృష్టికి మంచిది అనిపిస్తే దేవుడు యుద్ధరంగంలో మన పక్షముగా పోరాడే బలగాలను పెంచగలుగుతాడు. ఆయన దూతలను మన పక్షముగా యుద్ధము చేయడానికి పంపిస్తాడు. ఒకవేళ మానవ వనరులు లోపించిన ప్రభు మన ప్రక్కనే ఉంటాడు. అది మనకు మరీ మేలు కదా. మనకున్న గొప్ప సహాయకుడు వేలాది మంది మానవ మాత్రుల కంటే కూడా మహాశక్తిమంతుడైన దేవుడు మనకు తోడై ఉన్నాడు. సమయోచితమైన సహాయాన్ని ఆయన మనకి అన్ని వేళలా మనకిస్తాడు. ఆపత్కాలంలో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. ఆయన సహాయం అపారమైన జ్ఞానంతో కూడినది. ఒక్కొక్కరికి వ్యక్తిగతంగా సరిగ్గా సరిపోయే సహాయాన్ని ఎలా సమకూర్చాలో ఆయనకు బాగా తెలుసు.
ఆయన మనకు సహాయం చేస్తే అది పూర్తిగా ప్రయోజనం కలిగిస్తుంది. కాబట్టి ఇక మనుషుల సహాయం వ్యర్థమే. ఆయన సహాయం మనకు గొప్ప సహాయం అవుతుంది. కాబట్టి ఆయన మన భారాలు మోసేవాడు, మన అవసరతలు తీర్చేవాడు. ప్రభువు సహాయకుడై ఉండగా మానవ మాత్రుడు మనకేమి హాని చేయగలడు? అసలు ఆయన మనకు తోడై ఉండగా మనకు విరోధి ఎవడు? మన ప్రభు ఎల్లప్పుడూ మనకు సహాయం చేయువానిగా ఉన్నాడు. కాబట్టి భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో ఆయనే మనకు ఆధారం. ప్రభువా, నా సహాయకునిగా ఉండుము అనేది మన ప్రార్థన. ఆత్మయు మన బలహీనతలో సహాయము చేయుచున్నాడు అనేది మన అనుభవం. కొండల తట్టు నా కన్నులెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడ నుండి వచ్చును? భూమి ఆకాశములను సృజించిన యెహోవా వలననే నాకు సహాయము కలుగును అనేది మన నిరీక్షణ. ప్రభువా, ఎంత సహాయము చేశావు తండ్రి అనేది మనం పాడబోయే పాట. నిజముగా దేవుడు ఆయన మాత్రమే మనకు సహాయం చేయువాడు. ఆయన నుండి మాత్రమే మనం పొందుకుంటాం. మనం ఎవరిని నమ్మినా అది వ్యర్థమే. ఒకవేళ మనుషుల సహాయం చేసినా అది కొంతవరకే, కానీ దేవుని యొక్క సహాయం చాలా సంపూర్ణమై ఉన్నది. కాబట్టి ఈ వాగ్దానంను చేతపట్టుకుని మనము ఈ దినమంతా ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటూ ఆయన మాత్రమే సహాయం చేయువాడని నమ్మి ప్రార్థిద్దాం. దేవుడి మాటలు దీవించునుగాక. My dear brothers and sisters, ఈ మాటలు నిజంగా మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే మీరు కూడా దేవుని పరిచర్యలో పాలిభాగస్తులవ్వండి. అనేక మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అనేక ఇంకా మంచి వీడియోలు చేయడానికి, దేవుని మాటలు మీతో పంచుకోవడానికి సహాయకులుగా అందరము కలిసి సమకూడి ప్రార్థిద్దాం. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్, ఆమేన్.